హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, నచ్చితే తప్పనిసరిగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక మనం అయితే కథలోకి వెళదాం. కథలోకి వెళ్తే ఇక రిషి వసులు ఇద్దరు కాలేజీలో అయితే ఉంటారు కదా. ఇక లవ్ సింబల్ గురించి పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక నువ్వు నా ప్రాణం వస్తారా అన్నట్లు ఇక ఆ సింబల్ గురించి ఇద్దరు కూడా మీరు గుర్తొచ్చినప్పుడల్లా ఇదే చూసుకుంటూ ఉంటాను సార్ అని చెప్పేసి చెప్తూ ఉంటే, నాకు తెలుసు వస్తారా అని చెప్పేసి, ఫస్ట్లో నువ్వంటే కోపం ద్వేషం ఉండేది, అదే రాను రాను ప్రేమగా మారింది, నిన్ను నేను ప్రేమిస్తున్నానని మొదటిసారి చెప్పింది మా అమ్మే అని చెప్పేసి ఇక అవన్నీ తలుచుకుంటూ సరే నువ్వు వర్క్ చేసుకొని నేను వెళ్ళి కాలేజ్ అంతా చూసొస్తానని చెప్పేసి ఇక రంగా వెళ్తూ ఉంటే ఇక వస్తారా సార్ మీరు అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ మారలేదు సార్ అనేసి మనసులో అనుకుంటూ ఇక తను పని చేసుకుంటూ ఉంటుంది. ఇక శైలేంద్రదేవి అని వెంటనే వీళ్ళ ఇంటికి వెళ్ళకముందే ఇక రిషి చేత ఎలాగైనా ఎండి సీట్ నా పేరు మీద రావాలని చెప్పేసి ఇక ఆ పేపర్స్ మీద సైన్ చేయాలని చెప్పేసి ఈ రంగగాడు ఎక్కడున్నాడా అని చెప్పేసి వెతుక్కుంటూ అయితే వెళ్తూ ఉంటాడు. ఇక రంగతో అయితే మాట్లాడుతూ ఉంటాడు అనమాట. నీకోసమే వెతుక్కుంటూ వస్తున్నానంటే ఏంటన్నయ్య అని చెప్పేసి అంటే, ఇక మీరు కనుక ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పరిస్థితులు ఎలా మారుతాయో, ఒకవేళ నువ్వే రిషివి కాదు రంగావి అని తెలిసిపోయిన తర్వాత అయినా ఎంతకాలం మనం చేసిందంత వేస్ట్ అయ్యిద్ది, నువ్వు ఈరోజే ఈ పేపర్స్ మీద సైన్ చెయ్యి అని చెప్పేసి రిషి సైన్ ఎలా ఉండిద్దో నీకు తెలుసు కదా అని చెప్పి నేర్పించాను కదా అని అంటే, ఏంటన్నయ్య ఏంటి ఈ పేపర్స్ అనేసి అంటూ ఉంటే, ఈ కాలేజ్కి నేనే ఎండి అని చెప్పి అసలు మనం అనుకున్న ఒప్పందమే అది కదా, నువ్వు వచ్చింది ఎందుకు, ఈ కాలేజీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది కాబట్టి దాని నుంచి తప్పించేసి నా పేరు మీదకి ఇదంతా పేపర్స్ అన్నీ రాయడానికే కదా నువ్వు వచ్చింది అని అంటే, అందుకనే నీకు నేను 10 లక్షలు డబ్బులు కూడా ఇచ్చింది అని చెప్పేసి ఇక శైలేంద్ర అంటే అవును నాది నిజమే పెడతాను అన్నయ్య అని చెప్పేసి ఇక పేపర్స్ అన్నీ తీసుకుంటూ ఉండగానే ఇక అక్కడికి ఏంజిల్ అయితే వస్తుంది. ఇక ఏంజిల్ వచ్చేసరికి ఈ అమ్మాయి ఎవరా అనేసి ఇక అనుకుంటాడేమో తను, ఎలా ఇప్పుడు ఇది ఎలా హ్యాండిల్ చేయాలా అని చెప్పి ఇక శైలేంద్ర ఒక్కసారిగా ఏంటి ఇలా వచ్చావు అన్నట్లుగా అయితే మీకోసం ఏం రాలేదు అన్నట్లు ఇక రిషి అనేసి అంటూ ఉంటుంది. ఇక రిషికి ఆల్రెడీ ఇప్పుడు నేను ఏంజల్ అని అంటే నిజంగానే ఈ అమ్మాయి ఎలా తెలుసు, రిషికి తెలుస్తుంది తన ఫ్రెండ్ అని అనేసి అంటాడండి. ఏం చెప్పాలన్నయ్య అనేసి అంటూ ఉంటే మేడం అని కవర్ చేయి అని చెప్పేసి అంటే, మేడం అని అలా అంటే అసలు ఎవరి అమ్మాయి అని అంటే ఆ రిషి గారి ఫ్రెండ్ అని అంటే ఇక ఒకసారిగా ఇక మళ్ళీ నాటకం ఆడినట్లు హాయ్ అని చెప్పేసి, ఏంటి రిషి ఎక్కడికి వెళ్ళిపోయావు ఇన్నాళ్ళు, నీ గురించి నేను ఎంత కంగారు పడ్డాను తెలుసా అని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటూ అయితే ఉంటారు. కొంచెం మేము మాట్లాడుకుంటాం ప్రైవసీ ఇస్తారా అని చెప్పేసి ఇక శైలేంద్రన్ అయితే అంటూ ఉంటే ఒక్కసారిగా నువ్వు వెళ్ళొద్దు అన్నయ్య, నువ్వు వెళ్తే ఏం అడుగుతారో ఏం చెప్పాలో నాకు తెలియట్లేదని ఇక రంగాలాగా మాట్లాడుతూ ఉంటే ఏమనొద్దు మేనేజ్ చెయ్యి, ఏం నోరెప్పకుండా అలా చెప్పిన దానికి కొడుతూ ఉండు అని చెప్పేసి, ఇదిగో ఇక్కడ దాకా వచ్చాడు మను, కారు బయట ఉన్నాడు లోపలికి రాడంట అని చెప్పేసి ఇక ఇలా అంటూ ఉంటే.
మనునా అనేసి ఇక వస్తారా కూడా వస్తుందన్నమాట. మను ఎక్కడున్నాడు అని చెప్పేసి వస్తారా ఏది అని చెప్తే ఇక క్యాబిన్లో వర్క్ చేసుకుంటుందంటే ఇక ఏంజల్ని తీసుకుని వెళ్ళి ఇక వస్తారతో కలిసి కనపడి ఇక మను ఇక్కడ దాకా వచ్చాడు, మా అత్తయ్యని కూడా రమ్మన్నాను కానీ తను రానంటుంది, ఏంటో నాకు ఒక పట్టాన అర్థం కారాళ్ళు ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఏమో. ఇక మను మాత్రం తోడుగా రమ్మంటే కారు బయటే ఉందంటే ఆ రోజు నేను లెటర్ ఇచ్చాను చదవలేదు, ఇప్పటికైనా నిజం చెప్పాలి అనేసి ఏం జరుగుతుందో అని చెప్పి ఇక మను గారు ఎక్కడున్నారు వెళ్ళి చూడాలంటే రండి సార్ మీకు పరిచయం చేస్తాను, మన కాలేజీ కష్టాల్లో ఉన్నప్పుడు ఇక తనే మన కాలేజీని ఆదుకున్నారని చెప్పి తీసుకెళ్ళి మనుకైతే పరిచయం చేస్తే ఆల్రెడీ మనుకి ఇక రిషికి ఇద్దరికి ఆల్రెడీ తెలుసు అనమాట. నేను ఇలా వెళ్తున్నాను అని చెప్పేసి ఇక మొత్తాన్ని అంటే ఎప్పుడైతే రిషి వాళ్ళు ఇక్కడ రావడానికి కారణం మను ఇక అనుపమ వెళ్ళిపోతున్నాము మేము వెళ్ళాల్సి వచ్చింది నువ్వు రాక తప్పదు అన్నయ్య అన్నప్పుడు ఇక ప్రపోజల్ శైలేంద్ర ఇచ్చింది కదా, రావాలి నువ్వు, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అంటాడు. ఇక దాంతో ఇక తనే రావాల్సి వచ్చింది. ఇక ఆల్రెడీ తెలియనట్టు మనకు చూపిస్తారు కానీ వీళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళు తెలుసు అనమాట. కాకపోతే ఇక ఏం తెలియనట్లుగానే అయితే ఉంటారు. ఇక వస్తారా అయితే ఇక సార్ అని చెప్పేసి ఈ వస్తారా మనుగారి గురించి మీకు ఒక నిజం చెప్పాలి, తను ఎవరో కాదు అని చెప్పేసి ఇక రిషితో మాట్లాడుతూ ఉంటే ఏంటి వస్తారా ఏంటి ఆ సీక్రెట్ ఏంటో చెప్పాలనుకుంటున్నావు అంటే తనకి ఫాదర్ గురించి ఏమీ తెలియదు, అనుపమ మేడం ఏమీ చెప్పరు, కానీ తన తండ్రి ఎవరో నాకు బాగా తెలుసు అని చెప్తే అవునా ఎవరు వస్తారా చెప్పు చెప్పు అని అంటే మను ఎవరో కాదు సార్ మీ తమ్ముడే అని చెప్పేసి ఇక ఫ్లాష్ బ్యాక్ లాగా చెప్తూ వస్తుందన్నమాట. ఏంటి వస్తారా నువ్వు అనేది అంటే అవును మహేంద్ర సార్ కొడుకే మను అని చెప్పంగానే నీకు ఎలా తెలుసు అని అంటే నాకు తెలుసు సార్ అనుపమ మేడమును ఇక ఓల్డీ అని పెద్దమ్మ ఉంటారు మనుకి, ఇక వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు విన్నాను ఖచ్చితంగా మను సారు మను మహేంద్ర సార్ వాళ్ళ కొడుకే అని చెప్పేసి అంటూ ఉంటే అవునా నిజమా అసలు ఇది ఎలా కనుక్కోవాలి మనం అన్నట్లుగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అసలు ఏం జరిగిందో అప్పట్లో నాకు తెలియదు కానీ అనుపమ మేడం నోరు తెరిస్తేనే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇక పేపర్స్ ఏంటి ఇవి అని అంటే ఏమున్నాయి శైలేంద్రకి ఎండి సీట్ కోసం ఈ పేపర్స్ మీద సైన్ చేయాలంట అంటే మరి ఎలా సార్ ఇప్పుడు చేయకపోతే ఎట్లా, మీరు రంగా అనుకుంటున్నారు కదా, మీరు రంగాలా వాళ్ళు చెప్పిన పని చేయాలి కదా అని అంటే ఏదో ఒక ప్లాన్ ఆలోచిద్దాం అనేసి ఇక అలా ఉండంగానే ఇక రండి వెళ్దాం మనం చూద్దాం అని చెప్పి తీసుకెళ్తుంది కదా.
హాయ్ అంటే హాయ్ అనుకుంటారు, పైకి ఏం మాట్లాడకుండా అలానే అయితే ఉంటారనమాట. ఇక బావా బావా అనేసి ఏంజల్ అనేసి పిలుస్తూ ఉంటే విశ్వం నిన్ను ఒకసారి చూడాలన్నాడు రిషి, రా వెళ్ళాలి, కుదిరినప్పుడు ఇద్దరు ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి ఇక ఏంజల్ మను ఇద్దరు వెళ్ళిపోతుంటే చూడముచ్చటగా బాగున్నారు కదా ఈ జంట అని చెప్తే, అవును విశ్వనాథం సార్ కూడా ఏంజల్ పెళ్ళి ఎవరితో చేయాలా ఎలా ఉంటుందా అనేసి చాలాసార్లు బాధపడ్డారు. ఇక మనకు అది దిగులు లేదు ఇక అంటే ఎందుకు లేదు సార్, ఇక మను ఏం పెళ్ళి చేసుకోడు, ఎందుకంటే వాళ్ళ తండ్రి ఎవరో తెలిసేదాకా తనకు అసలు మనశ్శాంతే లేదు సార్, ఖచ్చితంగా తన తండ్రిని కనుక్కోవాలి అనేసి ఉన్నాడు. అంటే ఇక మనం ఆ సమస్యని ఎట్లాగైనా సాల్వ్ చేయాలి, అనుపమ మేడం ఎందుకు నిజాన్ని దాశారు, అసలు అప్పట్లో ఏం జరిగింది అనేది మొత్తాన్ని కూడా బయటికి లాగాల్సిందే అని చెప్పి ఇక వస్తారా వాళ్ళు అనుకుంటూ అయితే ఉంటారనమాట. ఇక సాయంత్రం అయితే అవుతుంది. ఇక అవంగానే ఏరా సైన్ చేసావా అని చెప్పేసి రంగాన్ని అడుగుతూ ఉంటే చేయలేదు, ఆ వస్తారు మేడం ఏంటి ఏం సైన్ ఏంటి అని చెప్పి పేపర్స్ నా చేతిలో నుంచి లాక్కొని ఏంటి సైన్ చేసేది, నేనుండగా నేను మీరైనా ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి చేయనివ్వట్లేదు అని చెప్పేసి ఇక కవర్ చేస్తూ ఉంటాడనమాట. ఇక సరే రేపన్నా చేస్తాను, ఆవిడ లేనప్పుడు నేను అక్కడే పెట్టారు పేపర్స్ అన్నిటి మీద సైన్ చేసి మీకు ఇస్తాను అని చెప్పేసి ఇక శైలేంద్రకి అలా చెప్పేసి ఇక వెళ్తూ ఉంటారనమాట. ఇక ఈవినింగ్ అవుతుంది. ఇక రిషి వసు ఇక మహేంద్ర అందరూ కూడా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు కదా. ఇక ఆపడం ఎవరి వల్ల కాదు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. ఇక అక్కడ పెద్ద ఫోటోలో జగతి ఫోటో ఉంటే చూసి రిషి బాధపడుతూ, నిన్ను చంపిన వాళ్ళు బయటోళ్ళు అయితే ఈసారికి ఎప్పుడో వాళ్ళను పాతి పెట్టేసేవాడినమ్మా, కానీ ఇంట్లో వాళ్ళే నీ ఆస్తి కోసం ఇలా నా ప్రాణాలు తీయాలనుకుంటే నువ్వు వాళ్ళకి అడ్డేసి ఇలా చేసావు, వాళ్ళని ఎలా చంపగలను, వాళ్ళకిలాగా నేను మృగాన్ని కాదు కదా అని చెప్పేసి వాళ్ళలో మార్పు తేవడం కోసమే నా ప్రయత్నం అని చెప్పి బాధపడిపోతూ ఉంటే ఇక వస్తారు వచ్చేసి బాధపడకండి సార్, మీకు మేడం గారు ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉంటాయి అని చెప్పేసి ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ ఇలా ఉంటే ఇక అనుపమ కాలేజ్కి రాలేదని చెప్పేసి ఇక మను వాళ్ళు వచ్చారంట, నువ్వు కూడా రాకూడదా అనేసి అంటే నాకు రావాలనిపించలేదు, ఎప్పుడు రావాలంటే అప్పుడు వస్తాను అని చెప్పి ఇక మహేంద్ర వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ సరోజ వాళ్ళేమో బాగా ఆవిడకి పెయిన్ లాగా వచ్చేసిద్ది అనమాట. నేను రిషిని చూడాల్సిందే, రంగాన్ని చూడాల్సిందే అనేసి అంటూ ఉంటే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో బుజ్జిని వెంట పెట్టుకొని ఇక తినైతే వస్తుందన్నమాట. ఎక్కడికంటే శైలేంద్ర వాళ్ళ దగ్గరికి అయితే వస్తుంది. మా బావ ఎక్కడ, మా బావ ఎక్కడ అనేసి నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో షాక్ అయిపోయి ఇది వచ్చిందేంటి, లాస్ట్ టైం కన్నా కల మొత్తం నిజం అయ్యేలాగుంది అని చెప్పేసి గబగబా పక్కకు తీసుకెళ్ళి వస్తాడు, మీ బావ ఎక్కడే ఉన్నాడో ఒక పనిలో ఉన్నాడు అని చెప్పేసి పంపించేస్తాడు. తర్వాత మీ నాన్నమ్మని అంటూ నువ్వు వెళ్ళి ఒకసారి చూసిరా అని చెప్పేసి ఇక వస్తారు. నేను ఇక రిషిని ఇద్దరిని కలిపి పంపుతాడనమాట.
తాను రాకుండా ఉండదు, నేను ఒక్కడినే వెళ్తే ఆడికి వెళ్తున్నావు అది ఇది అంటుందంటే, రా తెలిసిన చుట్టాలు ఉన్నారు అని చెప్పేసి.